హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటంటే నిన్న సాంబారు అన్నము చేసుకొని తీసుకెళ్ళామండి. కానీ కొంచెం రిస్క్ అనిపించింది. ఎందుకంటే అక్కడ జనాలు కూడా ఎవరు లేరు, వీళ్ళే ఉన్నారన్నమాట. తక్కువ ఉన్నారు, ఎప్పుడు ఎక్కువ ఉండేవాళ్ళు. నేనేం చేశానంటే క్యాన్లో అన్నమే కాకుండా ఇంకా కొంత కవర్లో కూడా పెట్టుకెళ్ళానండి అన్నం. అయితే చాలా మంది ఉన్నారు, పోయినసారి సరిపోలేదు. అందుకని ఇంకా కొంచెం ఎక్స్ట్రా చేసా, బకెట్ నిండా చేశాను సాంబారు. వీళ్ళు ఏంటంటే సాంబార్ బాగుందనేసి ముందు సాంబార్ అంతా తినేసారు. అయితే మళ్ళీ క్యాన్లో అన్నం అయిపోయింది ఫస్ట్, మళ్ళీ కొంచెం పోసాను అన్నమాట. అయితే ఎందుకంటే మేము ఒకరికి పెట్టేసేయగానే ఒకరిని ఆశించే వాళ్ళం కాదండి. ఇంకా నేను అనుకున్నా సరేలే, మనము ఉన్నంత కాలము మనం ఉండి ఏం తీసుకెళ్ళేది ఏమీ లేదండి. రేపు సంపాదించి పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళు మనం చూస్తున్నారని గ్యారెంటీ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇదిగో వీళ్ళ దీవెనలు ఉన్నాయి కదా, వీళ్ళ కడుపు నింపాను కదా, వీళ్ళ దీవెనలే నాకు ఆశీర్వాదాలు అయితే ఎప్పటికైనా సరే. నేను అది ఆలోచించి నేను ఒకటే చెప్పా మా పిల్లలకు కూడా, నేను మిగిలిచ్చి మీకు ఇచ్చే పరిస్థితుల్లో లేను, మీరు నన్ను చూసేలా పెట్టేది లేదు మమ్మల్ని. మేము మా జనాలే వాళ్ళ దీవెనలే మాకు ఉంటాయి. ఎవరో ఒకరు మేము కొంచెం ఇదిగా ఉన్నప్పుడు మా పెట్టచ్చేమో అని ఇది ఒక ఆశతోనే నేను బయటకు వచ్చి ఇలా చేయగలిగానండి. నేనేం ఆశించి కాదు, లేదంటే ఇంకొకటి ఇంకొకటి అని కూడా కాదు. ఫస్ట్ ఏమో ఒకరో ఇద్దరో ఇచ్చారు నాకు, తర్వాత ఏమో ఇంకెవరు ఇవ్వలేదు. నా సొమ్మే నేను పెడుతున్నా. కాకపోతే ఏంటంటే నేను డైలీ వెళ్ళడానికి నాకు కుదరట్లేదు. కుదిరినా నేను నాకు అక్కడే 6 అయిపోతుంది. ఇప్పుడు పొద్దులేని కాలం కదండి, అందుకని అక్కడే 6 అవుతుంది. మరి ఇంటికి వచ్చి వండుకొని తీసుకెళ్ళాలంటే కొంచెం ఎవరికైనా కొంచెం బాధగా ఉంటుంది. పెట్టాలని మనసులో ఉంది, మరి నాకు వెళ్ళడం పని బండి అన్న మా ఆయన బండి వస్తే మేము ఏ ఇబ్బంది లేకుండా ఏదో ఒక టయాన్ని వెళ్తాం. కానీ మాకు బండి రాదు. మా మనసులో ఏమో ఒకరికి సాయం చేయాలని ఉంది. మాకు లేకపోయినా మేము పెట్టాలనే చూసాం కానీ మేమేం ఆశించట్లేదు. కాకపోతే మాకేంటంటే బండి కానీ ఉన్నా కూడా కాకపోతే ఒక 200 300 సేవ్ అయింది కదండి. అది ఆ ఆటో పెట్టే డబ్బులు సేవ్ అవుతుంది. డైలీ ఆటోల కంటే మరి 200 300 అంటే మరి ఇబ్బందే కదండి. నేను అసలు ఆటోకి రావడానికి 100 రూపాయలు, ఆ 100 ఉన్నా కూడా ఎలాగలాగా వీళ్ళకి వండి పెట్టచ్చని నేను నడుచుకొని వస్తానండి. అసలు ఎంత దూరం నేను నడుచుకొని వస్తాంటే నాకు తెలుసు, ఎన్ని కనీసం ఒక 7-8 కిలోమీటర్లు ఉంటాయి. అక్కడి నుంచి నడుచుకొని వస్తా. ఎందుకు? ఆ 100 రూపాయలు పేద ప్రజల కన్నా మనము ఎలవ చేస్తున్నాం కదా అన్నట్టుగా. కానీ దానికి కూడా కొంతమంది ఎందుకు పెడుతుందో అది ఇది అని మాట్లాడతారు. కానీ దేవుడే ఉన్నాడులేండి. ఎందుకంటే ఎవరు ఏం మాట్లాడినా చేసేది ఏమీ లేదు. దేవుడు ఒక్కడున్నాడు.
చూసే జనం మీరున్నారు. మంచి ఏంటో చెడ్డ ఏంటో చూడండి. అప్పుడు ఒక నిర్ణయానికి అనేది మీకు అర్థమైద్ది. ఈ అమ్మాయి ఇంత కష్టపడుతుంది కదా, అవును లేకపోయినా పెడుతుంది అంటే ఈ అమ్మాయి.